Value zone hyper mart ఇప్పుడు మన అమీర్పేట్లో ఈ సెప్టెంబర్ ఎయిటీన్త్ గొప్ప ప్రారంభం.
అమరావతి క్వాంటం వ్యాలీ ఐకానిక్ భవనం నమూనా రెడీ అయ్యింది. వ్యాలీలోకి ప్రవేశించే ప్రధాన భవనాన్ని అమరావతి ఆకృతిని తలపించేలా, దీనికి ఇరువైపులా నాలుగేసి భారీ టవర్లను ఏర్పాటు చేసేలా ఆకృతులను తీర్చిదిద్దారు. ప్రపంచంలోనే మేటి భవనంగా ఉండాలన్న ప్రభుత్వ ఆలోచనకు అనుగుణంగా ఈ డిజైన్లను ఎల్ అండ్ టీ సంస్థ తయారు చేసింది. ఎటువైపు నుంచి చూసినా ఒకే విధంగా కనిపించేలా ఉన్న ఆకృతులను ప్రభుత్వం ఖరారు చేసింది. త్రీడీ ప్రింటింగ్ సాంకేతికతతో దీన్ని నిర్మించనున్నారు. సుమారు పదికి పైగా ఆకృతులను ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు పరిశీలించారు. నిర్మాణ సంస్థ అధికారులతో ఎనిమిది సార్లు సమావేశమైన ఆయన తగిన మార్పులు సూచించారు. రెండు నెలల తర్వాత తుది ఆకృతి ఖరారయ్యింది. వెలగపూడి సచివాలయంలో జరిగిన కలెక్టర్ల సదస్సు రెండవ రోజున ఆర్టీజీఎస్, IT, electronics శాఖల కార్యదర్శి కాటంనేని భాస్కర్ అమరావతి క్వాంటం వ్యాలీకి సంబంధించిన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. అమరావతి క్వాంటం వ్యాలీలో ప్రముఖ ఐబీఎం సంస్థ వచ్చే జనవరి కల్లా రెండు క్వాంటం కంప్యూటర్లు ఏర్పాటు చేయనుందని, రెండు వేల ఇరవై ఏడు నాటికి మరో మూడు కంప్యూటర్లను అందుబాటులోకి తీసుకువస్తుందని తెలిపారు. ఏపీని క్వాంటం కంప్యూటింగ్కు హబ్గా మార్చే దిశగా పనిచేస్తున్నామని, దీనికోసం రెండు దశల రోడ్డు మ్యాప్ రూపొందించామని చెప్పారు. రెండు వేల ముప్పై నాటికల్లా అమరావతి క్వాంటం వ్యాలీ నుంచి ఏటా ఐదు వేల కోట్ల మేర క్వాంటం హార్డ్వేర్ ఎగుమతులు సాధించడమే తమ లక్ష్యమన్నారు. ఇక అమరావతిలో నిర్మించే క్వాంటం వ్యాలీ భవన డిజైన్లను ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రశంసించారు.
And uh, this is the, the, the Quantum Valley buildings that are going to come up. Almost uh, uh, eighty thousand to ninety thousand people can work from here. This will be hosting the first quantum computer com, uh, computer, and uh, there is scope for expansion up to almost three thousand qubits, which would suffice us for the next five, six years. And then uh, uh, it will be expanding. So my appeal to collectors is uh, very simple. Please become advocates for quantum computing.
One minute. ఏంటి, what is the Quantum Valley? This is the buildings are going to come. Quantum mission is going to put it center. That is Quantum Valley, this one. What are your comments?
Three sixty degree ఉందా భాస్కర్? బ్యాక్ కూడా river river front.
Uh, sir, we can show it, sir. We can show it, sir. I'll, I'll I have, I have it with me, sir. I'll show it, sir.
అంటే first time కాబట్టి I want to show this. That is where Hyderabad Hitech City. This is Quantum Valley.
Yes, sir. I'll show it at the end of the slide, sir. I have it with me, sir. Yes,
చాలా ఎక్సర్సైజ్ చేసాం. మా వాళ్ళు ఎంత తోమినా ఇంతవరకు వచ్చారు.
sir.
ఎలాంటి architects అంతా బాగానే వచ్చింది.
Yes, sir.
Okay, carry.
It's around uh, eighty uh, lakh square feet, sir. eighty thousand people can work, sir, and three thousand uh, uh, qubits of system uh, can be operating from here fully.
Yeah,
Uh, this thing, sir.
yes.
Yes, uh, sir. I'll go to. Uh, the uh, request from collectors is uh, basically about, you know, emphasizing the subjects in college. Uh, uh, the college students and all should be motivated to get into this area because we need to create uh, uh, talent in that. And of course, the higher education department is already working on that. Please ensure that, you know, in the U G curriculum, this also becomes integrated.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.